Good morning everyone, బాగున్నారా మీరందరూ? ఈరోజు మనం తెలుసుకోకపోయే విషయం ఏమిటో తెలుసా? పరగడుపునే అంటే ఉదయమే వెల్లుల్లి తీసుకుంటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? చూడండి మీరే ఎన్ని లాభాలు ఉంటాయో. జీర్ణాశయంలోని బ్యాక్టీరియాను నశిస్తుంది. హై బీపీ నుంచి ఉపశమనం లభిస్తుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. గుండె జబ్బులు, డయేరియాను తగ్గిస్తుంది. మూత్రాశయ పనితీరు మెరుగుపరుస్తుంది. శరీరంలో విష పదార్థాలు బయటకు పంపిస్తుంది. డిప్రెషన్, ఆస్తమా, దగ్గు తగ్గిస్తుంది. బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. ఇన్ని మేలులు చేసేటువంటి వెల్లుల్లిని ఎలా వాడకుండా ఉండగలరు? ప్రతిరోజు దీనిని తీసుకోండి ఉదయాన్నే పరగడుపున. Okay, bye.